Mangalagiri వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం జరిగింది. కార్యాలయం ఆవరణలోని పార్టీ పతాకాన్ని పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్రం యావత్తూ కూడా ఒక పండుగ వాతావరణంలో మా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా పండుగ వాతావరణం జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. సోదరులారా, ఇప్పుడే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆఫీసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు ఇక్కడ మన mangalagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మన కార్యకర్తలు అందరూ, మనం అందరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, సోదరమణులారా, మన ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు, మంచి పనులు అన్నీ కూడా ఇవాళ మనం ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట చెప్పకుండా అన్ని అబద్ధాలే చెప్తున్నారు ఆయన. ఈ అబద్ధాలను అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ అయితే కార్యక్రమాలు చేపట్టాడో బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ.